హలో అండి, welcome back to my channel. నేను రమ్య. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను ఒక ఫ్రాక్ అయితే స్టిచ్ చేశానండి. ఈ ఫ్రాక్కి ఒక కథ ఉందనమాట. దాదాపుగా ఒక పది నెలలు అయిపోతుంది ఈ ఫ్రాక్ కుట్టక. నాకేంటంటే బ్లౌజెస్ ఇస్తే తొందరగా కుట్టేస్తాను. ఈ రోజు ఇచ్చి రేపు కుట్టమన్నా కూడా కుట్టేస్తాను, సాయంత్రం కుట్టమన్నా కూడా కుట్టేస్తాను. కాకపోతే ఎందుకో డ్రెస్సెస్ అంటే ఇబ్బందిగా అనిపిస్తుంది. ఒక కస్టమరు లాంగ్ది అంబ్రెల్లా ఫ్రాక్ కుట్టమని చెప్పేసి ఇచ్చారండి. సో ఈ క్లాత్ అయితే ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది కదండి. ఇట్లాంటి జార్జెట్ ఉన్నది శారీస్ తీసుకొని వీటిని లాంగ్ ఫ్రాక్ లాగా కుట్టించుకుంటున్నారు, అంబ్రెల్లా ఫ్రాక్ లాగా కుట్టించుకుంటున్నారు. దాని కింద లెగ్గిన్తో అలాగే చున్నీతో పేరప్ చేసుకుంటే మంచి లుక్ అయితే కనిపిస్తుంది. మనకు షాప్లో ఇట్లాంటివి గేరాతోని పెద్దగా ఉన్న అంబ్రెల్లా ఫ్రాక్స్ అయితే దొరకవు కాబట్టి ఈ మధ్యలో ఏం చేస్తున్నారంటే చాలా చీప్ అండ్ బెస్ట్లో మనకు మదీనాలో కానివ్వండి, లేకపోతే బయట ఒక వన్ ఫిఫ్టీ హండ్రెడ్ అట్లాంటి కాస్ట్లో శారీ అనేది తీసుకొని లాంగ్ ఫ్రాక్ అనేది కుట్టించుకుంటున్నారనమాట. అయితే ఒక కస్టమరు ఒక పది నెలలు అయిపోతుందండి, పది నెలలు అయిపోతుందో దాదాపు ఒక వన్ ఇయర్ అయిపోతుందో తెలియదు కానీ ఈ శారీ అయితే ఇచ్చారనమాట. దీంతో ఫ్రాక్ కుట్టమని చెప్పేసి అని అన్నారు. నాకేంటంటే టైం లేక ఈ కొంచెం ఎగ్జామ్స్ అది రికార్డ్స్ అది ఇది అని ఉండడం వల్ల నేను నెగ్లెక్ట్ చేస్తూ వచ్చానమాట. బ్లౌజ్ అయితే వెంటనే కుట్టించేశాను. అంటే ఈ శారీ ఇచ్చిన తర్వాత కొన్ని రోజులకు బ్లౌజ్ ఇచ్చేసి ఇవ్వాలి అంటే అవి కూడా కుట్టేశాను. కానీ నాకు ఈ ఫ్రాక్ కుట్టాలంటే మాత్రం ఇంట్రెస్ట్ అనేది రాదు, ఎందుకో తెలీదు. డ్రెస్సెస్ కుట్టాలంటే కొంచెం బద్ధకంగా అనిపిస్తుంది. బ్లౌజెస్ అయితే మనకు ఒక one one hour one and half hour అట్లా అయిపోతే బ్లౌజ్ అనేది కంప్లీట్ అయిపోతుంది. కాకపోతే డ్రెస్ ఏంటంటే చా టైం చాలా పడుతుంది. అలాగే మనకు మిషన్ మీద ఇంత పెద్ద క్లాత్ అనేది ఆగదండి, అటు ఇటు జరిగిపోతూ ఉంటుంది. కొంతమందికి ఏంటంటే డ్రెస్సెస్ కుట్టడమే చాలా ఈజీగా అంటుంటారు. మీకు అంటే టైలరింగ్ వచ్చిన వాళ్ళు మీకు డ్రెస్ కుట్టడం ఈజీనా అలాగే బ్లౌజ్ కుట్టడం ఈజీనా అనేది నాకు ఒకసారి కింద కామెంట్లో మెసేజ్ చేయండి. నాకైతే బ్లౌజ్ కుట్టడం ఈజీ అనిపిస్తుందండి. చాలా చిన్నగా ఉంటుంది, ఒక గంటలో కుట్టేసుకోవచ్చు. ఇట్లాంటి డ్రెస్సెస్ ఏంటంటే చాలా టైం పడతాయి. అందుకని చెప్పేసి పది నెలల తర్వాత ఈ ఫ్రాక్ అయితే కుట్టేశాను అనమాట. చాలా బాగుందండి. కుట్టిన తర్వాత అనిపించింది అనమాట, ఈ ఒక గంట గంటన్నరలో అయిపోయే దాని గురించి నేను ఎందుకు ఇన్ని రోజులు వెయిట్ చేశాను, తొందరనే కుట్టిస్తే అయిపోతుండే కదా, కస్టమర్ కూడా సాటిస్ఫై సాటిస్ఫై అయిపోతుండేవారు కదా అనిపించింది. కాకపోతే ఇంట్రెస్ట్ అనేది అస్సలు రాదు, ఈ డ్రెస్సులు కుట్టడానికి అసలు ఇంట్రెస్ట్ అనేదే రాదండి. సో మీరు కూడా నా అలాగే అంటే కొన్ని నెలల పాటు ఉంచుకుంటారా లేకపోతే తొందరనే ఇచ్చేస్తారా అనేది నాకు ఒకసారి కింద కామెంట్లో మెసేజ్ చేయండి. సో డ్రెస్ అయితే ఇలా ఉందండి, parrot green colour, georgette cloth అనమాట. చాలా స్మూత్గా ఉంటుంది. సో డ్రెస్ అయితే ఇలా ఉంటుందండి, georgette cloth, parrot green colour అండి. హ్యాండ్స్ అయితే ఎల్బో హ్యాండ్ పెట్టమని చెప్పేశారు. నేను ముందు ఇలాగా బాక్స్ అంటే డబ్బా షేప్లో స్క్వేర్ నెక్ అనేది పెట్టేశాను. వెనకాల వచ్చేసి రౌండ్ నెక్ పెట్టేసి ఇలాగ సన్నగా ఒక సన్నగా థ్రెడ్ తీసానండి. దీనికి పెద్దగా హ్యాంగింగ్స్ అనేది పెట్టేశాను అనమాట. ఇది వచ్చేసి బ్యాక్. చాలా అంటే చాలా బాగుందండి. ఇలాంటి ఫ్రాక్ చూసిన తర్వాత నేను కూడా కుట్టుకోవాలి అంటే ఒక రెండు మూడు ప్లెయిన్ శారీస్ ఉన్నాయన్నమాట. లాంగ్ ఫ్రాక్ కానీ లేకపోతే ఇట్లా అంబ్రెల్లా ఫ్రాక్ కానీ కుట్టుకోవాలి అనిపించింది. ఈ ఫ్రాక్ చూసిన తర్వాత టైం చూసుకొని కుట్టుకోవాలి. సో ఫ్రాక్ అయితే ఇదండి. దీనికి నేను కింద two and half metre cloth అనేది యూజ్ చేశాను. అలాగే పైన వచ్చేసి వన్ మీటర్ సరిపోయిందండి. అంటే ఫుల్ హ్యాండ్ పడుతుంది కదా, one metre one and half metre అయితే పైన సరిపోతుంది. కింద వచ్చేసి ఖచ్చితంగా టూ అండ్ హాఫ్ మీటర్ అనేది ఉండాలన్నమాట. ఇలా గేర చాలా పెద్దగా వస్తుంది, గేర బాగుంటుంది. అలాగే లోపల కూడా నేను ఇది పాలిస్టర్ క్లాత్ అనేది తీసుకున్నాను. ఇది కూడా టూ అండ్ హాఫ్ ఉంటుంది. చాలా బాగుంటుందండి. అలాగే కింద ఒకసారి చూడండి, కింద ఇలాగ మనకు వైర్ లేకపోయినా కూడా ఇలాగ మంచిగా రౌండ్గా రావాలి అనుకుంటే క్లాత్ని గట్టిగా లాగి పట్టుకొని మనము జిగ్జాగ్ చేసుకున్నట్టు ఉంటే కనుక ఇట్లాగా మంచిగా స్ప్రింగ్ లాగా వస్తుందన్నమాట, వంకలు వంకలుగా. చాలా బాగుంటుందండి. ట్రై చేయండి మీరు కూడా. నేను ఒకసారి మీకు చూపిస్తాను ఎలా ఉంది అనేది. ఇదన్నమాట. సో బాగుంది కదండి. ఇన్ని రోజుల తర్వాత ఈ ఫ్రాక్ కుట్టేశాను. కుట్టేసిన తర్వాత చాలా సింపులే కదా, నేను ఎందుకు ఇంత లేట్ చేశాను అనిపించింది. కొంచెం ముందు కుట్టేసి ఉండాల్సిందేమో, కస్టమర్ కూడా హ్యాపీగా ఫీల్ అయ్యేవాళ్ళు. కాకపోతే మన టైలరింగ్ చేసే ప్రతి ఒక్కరికి కూడా తెలిసిందే కదండి, ఇప్పుడు ఒక కస్టమర్ వచ్చి బ్లౌజ్ కుట్టివ్వాలి, అర్జెంట్ ఉంది, రేపు కావాలి అంటే ఈ నైట్కి నైటే కుట్టేస్తూ ఉంటాము. కాకపోతే కొన్ని నెలల పాటు మన దగ్గర ఇచ్చేసిన బ్లౌజులు కానీ డ్రెస్సులు కానీ అట్లాగే పెండింగ్ పడిపోతూ ఉంటాయి అన్నమాట. వాళ్ళు అడుగుతారు, మనం ఏదో ఒకటి సమాధానం చెప్తూ ఉండిపోతాము. సో మీరు కూడా ఇట్లాగే చేస్తారా అనేది ఒకసారి నా కింద కామెంట్లో మెసేజ్ చేయండి. దీంతో పాటు ఇంకొక బ్లౌజ్ అనేది కూడా స్టిచ్ చేశాను అనమాట. ఈ మధ్యలో చాలా ట్రెండింగ్ ఉంది కదా, కృష్ణ ముకుంద మురారి అని చెప్పేసి. సో బ్యాక్ అయితే ఇది, హ్యాండ్స్ అయితే కింద బార్డర్ వచ్చింది. ఇక్కడ పట్టి వే సారీ పైపింగ్ వేసేసాను. ఇట్లాగా బుట్ట అనేది వస్తుందన్నమాట. దీనికి నేను లోపల లైనింగ్ అనేది అటాచ్ చేయలేదు, ఇలాగే పెట్టేశాను. బాగుంటుంది, ఇట్లా బాగుంటుంది. ఇంతకుముందు కూడా సేమ్ ఇదే కలర్తో సేమ్ ఇదే మోడల్తో ఒక ఇట్లాంటి బ్లౌజ్ అయితే కుట్టేశానండి. సో ఆ బ్లౌజ్ చూసి కస్టమర్ ఇట్లాగే ఇంకొకటి కుట్టమని చెప్పేసి అన్నారు. అందుకని ఇది అలాగే ఈ ఫ్రాక్ ఈ రెండు కూడా ఈరోజు స్టిచ్ చేశాను అనమాట. సో ఈరోజు వీడియో అయితే ఇదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.